ప్రతి ఒక్కరు కూడా మరి కళ్ళు మూసుకుని ప్రభువుతో ఐక్యమై, మరి మన మధ్యన ఉన్నది దేవుడు, ఆత్మయున్న దేవుడు మన మధ్యన ఆత్మస్వరూపుడుగా ఉండడం సంగతి జ్ఞాపకం ఉంచుకుని ఆరాధన చేస్తున్నప్పుడు చక్కగా తనివి తీరా ప్రభువుని స్తుతించి ఆరాధించాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ సమయంలో మరి మన మధ్యకు సమయానికే ఈ స్థలానికి చేరినటువంటి దైవజనులకు, వారి కుటుంబానికి నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. మరి సమయాన్ని దైవజనుడికి ఇస్తున్నాను.
హల్లెలూయా. చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెప్దామా? చేతులు ఊపుతూ హల్లెలూయా చెప్దామా? మళ్ళీ గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ నా వందనాలు తెలియపరుస్తున్నాను. చాలా సంతోషం ఈ ప్రాంతానికి రావటానికి. ప్రభు నా జీవితంలో ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి దేవాది దేవునికి నేను స్తుతులు స్తోత్రాలు అర్పిస్తున్నాను. ప్రాముఖ్యంగా నన్ను ఈ మీటింగ్కి ఆహ్వానించిన గనులైన సేవకులకి, ఆ కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు. I mean, Archana sister ద్వారానే ఇక్కడ పాస్టర్ని కలవటానికి దేవుడు కృప చూపించారు. రావటానికి దేవుడు చూపించిన మహాకృపను బట్టి దేవాదేవునికి నేను స్తుతులు అర్పిస్తున్నాను. నిన్న మొన్న 2 డేస్ తెనాలిలో IPC general convention, దాదాపు ఒక 2000 మంది పైన వచ్చిన సభల్లో వాక్యం మాట్లాడి, పొద్దున్న 4 గంటలకి మేము మచిలీపట్నం చేరుకున్నాం. రాత్రి అంతా ప్రయాణం చేసుకుని టైర్డ్గా ఉన్నాం. మళ్ళా రాత్రి టైంకే ఇక్కడ రావటానికి దేవుడు కృప చూపించారు. నేను నమ్ముతున్నాను, ఈ రాత్రి రేపు రాత్రి గొప్ప కార్యం దేవుడు మన మధ్య చేయబోతున్నారు. నమ్మిన వాళ్ళు మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చేద్దాం. ఆ చప్పట్లు కొట్టు, రెండు చేతులు పైకెత్తి, ప్రభు, ఈ రాత్రి నేను నమ్ముతున్నాను, గొప్ప కార్యం పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ చేయబోతున్నాము. ఆ నమ్ముతున్నామని విశ్వాసం ఉన్న వాళ్ళు మాత్రం ఆ చేతుల పైకెత్తి ప్రభువానికి స్తోత్రం, స్తోత్రం, గట్టిగా స్తోత్రం చెప్పండి. మహిమ కలిగిన కార్యం, మహత్కరమైన కార్యం ప్రభు ఈ రాత్రి మన మధ్య చేయబోతున్నారని నమ్మిన వాళ్ళు మాత్రం స్తోత్రం, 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 స్తోత్రం. అబ్రహాము విశ్వాసముతో స్వదేశం విడచెను, పునాదుగల పట్టణముకై వేచి జీవించెను. పాడదామా? నమ్మిన వాళ్ళు మాత్రం గట్టిగా చప్పట్లు కొడుతూ.
గట్టిగా చప్పట్లు కొట్టు. Thank you, Jesus. అబ్రహాము విశ్వాసముతో స్వదేశం విడచెను, పునాది గల పట్టణముకై వేచి జీవించెను. అబ్రహాము విశ్వాసముతో స్వదేశం విడచెను, పునాది గల పట్టణముకై వేచి జీవించెను. అబ్రహాముకు చాలిన దేవుడు నీవేనయ్యా. అబ్రహాముకు చాలిన దేవుడు యేసయ్యా, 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 నా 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 యేసయ్యా. గట్టిగా చప్పట్లు కొట్టు. ఇస్సాకు బలియాగమాయెను, వాగ్దానాన్ని మృతుడై లేచెను. ఇస్సాకు బలియాగమాయెను, వాగ్దానాన్ని మృతుడై లేచెను. ఇస్సాకుకు చాలిన దేవుడు, ఇస్సాకుకు చాలిన దేవుడు యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా. నేను అనుకున్న చాలా కాలం తర్వాత చర్చిలో వాక్యం మాట్లాడుతున్నా. అంటే ఎక్కువగా బహిరంగ సభలో వాక్యం మాట్లాడతా. సో అనుకున్నా ఎలా ఉండదు అని, కానీ చర్చిలో మీరు వేరే లెవెల్. గట్టిగా ఆమె చెప్తున్నా, గట్టిగా చప్పులు కొడుతున్నారు. హల్లెలూయా. మాకు మానిటర్ అన్నీ అలవాటు కదా, సో ఇది ఫస్ట్ టైం కొంచెం డిఫరెంట్గా ఉంది. కానీ మీరు చేసే ఆరాధన దేవుడు చాలా నచ్చిస్తుంది. ఆమె చెప్పండి గట్టిగా. ఈ పాట అందరికీ తెలుసు కదా? తెలుసా పాట? అయితే కొంచెం గట్టిగా పాడతారా? ఏమో నా పేరు ప్రశాంత్ జోస్, మీరు పోస్టర్ చూసినట్టుగా. కానీ నా సొంత ఊరు కేరళ. మేము మలయాళీస్. మలయాళీస్ ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఎవరైనా ఉన్నారా? లేదు. మలయాళీ అయిన నేను తెలుగులో మాట్లాడుతున్నాను. లొకేషనా? మాది కేరళ, కానీ మేము సెటిల్డ్ అయింది బెంగళూరులో, బెంగళూరు కర్ణాటకలో. కర్ణాటకలో ఉన్నా కానీ మాకు తెలుగు తెలియదు. కానీ దేవుడు మహాకృపను బట్టి ఈరోజు తెలుగులో పాట పాడుతున్నామంటే దేవుని కృప మాత్రమే. అయితే నాతో పాటు మీరు కూడా కలిసి ఆరాధన చేద్దాం. మనలో గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా కేకలు వేస్తూ ఈ పాటలు పాడి దేవుని ఆరాధన చేద్దాం. దేవుడు తన మహిమ కలిగిన కార్యం మన మధ్య చేయబోతున్న నమ్మిన వాళ్ళు మాత్రం మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ చెప్పండి, ప్రభువా, thank you Jesus, thank you Lord, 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 thank you Jesus. Hallelujah, hallelujah. పాడదామా? అబ్రహాము విశ్వాసముతో పునాదుగల పట్టణముకై. మ్యూజిక్ లేకుంటే గట్టిగా పడుతున్నా. అబ్రహాము విశ్వాసముతో పునాదుగల పట్టణముకై అబ్రహాముకు చాలిన దేవుడు, అబ్రహాముకు చాలిన దేవుడు, అబ్రహాముకు చాలిన దేవుడు నీవేనయ్యా. అబ్రహాముకు చాలిన దేవుడు యేసయ్యా, నా యేసయ్యా, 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 యేసయ్యా, నా యేసయ్యా.
పాడాలి. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, పాడదాం. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా.
చప్పట్లు కొడుతూ ప్రవర్తిద్దాం. ఎవరు మౌనములు?
Thank you, Jesus. Hallelujah. Hallelujah.
హల్లెలూయా,
చేతులు పైకి ఎత్తి గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్,
ఆమేన్. పక్క వాళ్ళు చేయి చెప్పండి, ఈ రాత్రి అద్భుతాల రాత్రిగా ఉండదేనా.
ఆమేన్.
పక్క వాళ్ళకి చెయ్యి ఇచ్చి ఈ రాత్రి అద్భుత రాత్రి అని చెప్పండి. ఆమేన్.
ఈ రాత్రి
హల్లెలూయా. నిజంగా అద్భుతాలు ఇక్కడ దేవుడు చేయబోతున్నారు.
ఆమేన్,
నిన్న రాత్రి మీటింగ్లో వాక్యం అంతా అయిన తర్వాత, నిన్న రాత్రి మీటింగ్ అంతా అయిన తర్వాత మేము దాదాపు 2000 మంది ఉన్నారు. వాళ్ళందరికీ ప్రే చేస్తుంటే ఒక సిస్టర్ నా దగ్గర పరిగెత్తి చెప్పారు, బ్రదర్ మాకు ఇక్కడ ఒక పెద్ద గడ్డ ఉండేది, కానీ ఆరాధన జరుగుతున్న టైంలోనే ఆ గడ్డలు కరిగిపోయింది.
ఆమేన్. Thank you. చప్పట్లు కొడుతూ ప్రవర్తిద్దాం.
డాక్టరు క్యాన్సర్ ఏమో అని దానికి శాంపిల్ తీసుకొని టెస్ట్కి పంపించారు. కానీ నిన్న మీటింగ్లో దేవుడు మహాకృపను బట్టి కంప్లీట్ స్వస్థత దేవుడు దయచేశారు.
ఆమేన్, హల్లెలూయా,
అది చిన్న మీటింగ్ అయినా పెద్ద మీటింగ్ అయినా దేవుడు దేవుడే, దేవుడు కార్యం చేయగలిగిన సమర్థుడుగా ఉన్నాడని నమ్మిన వారు మాత్రం మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ గట్టిగా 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 హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. జీసస్.
ఇస్సాకు బలియాగ వాగ్దానాన్ని బట్టి మృతుడై లేచెను. ఇస్సాకు బలియాగమాయెను, వాగ్దానాన్ని బట్టి మృతుడై లేచెను. ఇస్సాకుకు చాలిన దేవుడు, ఇస్సాకుకు చాలిన దేవుడు యేసయ్యా, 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 యేసయ్యా. బలమైన కార్యం నీ వాక్య గ్రంథంలో నింపబడును గాక.
గట్టిగా చప్పట్లు కొడుతూ రాబాక సతన లాంతన రబల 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 శాంతనో రబక సతన. యేసయ్యా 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 నా యేసయ్యా. రెండు చేయి పైకెత్తి చెప్దామా? యేసయ్యా నా యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా తల్లి యేసయ్యా
యేసయ్యా యేసయ్యా యేసయ్యా
శబరబకస యేసయ్యా నా
యేసయ్యా యేసయ్యా.
శబబబబబబబ. అన్ని నామం కన్నా పై నామం యేసయ్యా. ఈ రాత్రి క్షణములో రోగం స్వస్థతపరచబడును గాక. యేసయ్యా యేసయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. తల్లి తన బిడ్డను మరచిన నీవు మరువ లేనంటివే. తల్లి తన బిడ్డను మరచిన నీవు మరువ లేనంటివే. నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో. చెప్తామా? నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగి. చేయి పైకెత్తి చెప్తామా? శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప. అప్పా శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప. అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప. చెప్తామా?
చప్పట్లు కొడుతూ
అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప. రెండు చేతులు. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలి. నిత్య సుఖ శాంతియే నాకు నీదు. అందరూ చేపక్కెత్తు. యేసయ్యా, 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 యేసయ్యా. ఆ చేతులు ఊపుతూ పడదామా? యేసయ్యా, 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 అప్పా యేసయ్యా, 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 యేసయ్యా. మహిమ, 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 మహిమ. ఈ ప్రాంతం మొత్తం మహిమతో నింపబడుతుంది. యేసయ్యా, నీకు బహుదూరంగా ఉన్నా నువ్వు నా దగ్గరికి వచ్చే దేవుడిగా ఉన్నావా? నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన అబ్బా శాశ్వత నిత్య సుఖ శాంతియే నాకు నీవు కౌగిలి. రెండు చేతులు యేసయ్యా, రగనదర రగనదర యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. చప్పట్లు కొట్టి పాడదాం. యేసయ్యా, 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 రగనదర యేసయ్యా, రగనదర యేసయ్యా, యేసయ్యా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచు. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచు.
Thank you, Jesus. గట్టిగా చప్పట్లు. ప్రభువా, నీ మహిమ, నీ ప్రసన్నత, నీ సాన్నిధ్యం ప్రతి ఒక్కరిని తాకబోతున్నందుకు స్తోత్రం. బలహీన ఉన్న ప్రతి ఒక్కరు బలపరచబడును గాక. రోగములున్న ప్రతి ఒక్కరు స్వస్థత అనుభవించుదురు గాక. మహిమ, ఘనత, ప్రభావం నీకు అర్పిస్తున్నాం. యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరలోక తండ్రి. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రం చెప్తాం. ప్రార్థనతో అందరూ కూర్చుందాం. Thank you Lord. అందరూ ప్రార్థనతో కూర్చుందాం. Thank you Jesus. శబరబల హదరగస. ప్రార్థనతో కూర్చుందాం, అందరూ కూర్చుందాం.